నమస్తే అండి. నిన్న మన దగ్గరికి అన్న వచ్చిండు జనగాం నుంచి, వరంగల్ జనగాం నుంచి వచ్చాడు. వచ్చి రెండు గేదెలు సెలెక్ట్ చేసుకున్నారు. నిన్న సాయంత్రం పాలు చూసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు పాలు చూసుకోవడానికి వచ్చారు. ఒకసారి అన్నతో మాట్లాడదాం. రెండు గేదెలు తీసుకున్నారు. నమస్తే అన్న.
సార్
ఓకే చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి.
మాది జనగాం. రెండు గేదెలు తీసుకున్నాం, బాగానే అనిపించింది.
మీరు ఇక్కడికి వచ్చే ముందు వీడియో కాల్ చేసుకున్నారన్న?
వీడియో కాల్ చేసుకున్నాం, వీడియో చేసుకుని వచ్చినాం.
వీడియో కాల్ చేసుకుని చూసుకున్నారు.
అవునవును,
మీరు వచ్చేటప్పటికి అయ్యే ఉన్నాయి, మళ్ళీ మీరు చూసుకుని ఉన్నాయి కదా.
అదే అదే మా షెడ్లోకి వచ్చినాక కూడా అవే ఉన్నాయి, బాగానే అనిపించింది. నచ్చినాయి కూడా తీసుకెళ్తున్నాం.
ఇక్కడ మీరు మేమున్నామా, మన మధ్యలో బ్రోకర్ వాళ్ళు?
బ్రోకర్స్ ఎవరు లేరు. నేను ఫస్ట్ బ్రోకర్స్ని కలిసినా కానీ మళ్ళీ నాకు రాలేదు. డైరెక్ట్ మీరు పార్టీ కలిసారు, మీ షెడ్ కాడ తీసుకొచ్చారు, చూపించారు, ప్రైజు అనుకున్నాం, దాన్ని బట్టి ఇచ్చారు. బాగానే
రెండు లక్షల యాభై వేలు తీసుకున్నారండి రెండుని. మళ్ళీ మంచిగా పెట్టుకుని మళ్ళీ రండి అన్న మంచిగా.
ఓకే అన్న.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ డైరీ ఫార్మ్స్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటాయి. Number one A one quality ఉంటాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. రేట్ వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉన్నాయి. రోజు మీద పది పన్నెండు పద్నాలుగు వరకు ఇస్తాయి. పాలు గ్యారంటీ ఉంటాయి. రొమ్ము ప్రాబ్లం వచ్చినా మై ప్రాబ్లం వచ్చినా సరే గేదె రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. పాల గ్యారంటీ అనేది మీరు ఇరవై రోజుల వరకు చూసుకుని సరైన దానాలు పెట్టుకుంటే పాలు కూడా ఇస్తాయి. పాలు ఇవ్వనుకో ఇరవై రోజుల తర్వాత కూడా రీప్లేస్మెంట్ మార్చడం జరుగుతుంది. మీరు వచ్చి చూసుకోవచ్చు అన్ని విధాలుగానే. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఎక్కడికైనా సరే మీకు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే మనకు ట్రాన్స్పోర్ట్ అనేది డీజిల్ నిమిత్తం అవుతుందండి. రీసెంట్గా కర్ణాటక నుంచి వచ్చి ఓ పది గేదెలు తీసుకున్నారు. వాళ్ళ వీడియో కూడా చివరిని పెట్టించాను, చూసుకోవచ్చు. గేదెలు అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత ఉంటాయండి అన్నీ. ఫస్ట్ లాక్టేషన్ ఉండదు. ఇదిగోండి ఇవి రెండు డెలివరీ అయినాయి. ప్రస్తుతానికి ఇప్పుడు ఆర్ఆర్ అవుతున్నాయండి. ఇవి ఆర్ఆర్ ఇస్తున్నాయి. రెండు రెండు డెలివరీ అయినాయండి ఇవి. ఇదిగోండి ఇది ఆరు పళ్ళ మీద ఉందండి. ఇది రోజు మీద పదహారు లీటర్ల పాలు అవుతుంది. ఇది నా సైజు ఉందండి. ఇది మళ్ళీ ఈ రెండు కూడా నా సైజు ఉన్నాయి. ఇది ఇది రోజు మీద పదహారు అవుతుందండి. ఇది ఇప్పుడు డెలివరీ అయిపోయిందండి. ఇప్పుడు పద్నాలుగు లీటర్లు అవుతుందండి ఇది. ఇదిగోండి ఇవి సూడు వాళ్ళు. ఇది పద్నాలుగు లీటర్లు అవుతుంది. ఈ పదహారులు అవుతాయండి ఇవి.
దా.
అదే మూడునా?
మరోసారి మా అడ్రస్ చెప్తున్నాండి, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు దొరుకుతాయి. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా ఇప్పుడిప్పుడే డౌన్ అవుతున్నాయండి రేట్లు. అన్ని విధాలు చూసి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ రూమ్ ఫెసిలిటీ ఉంది. మేము పెట్టి దానాలు మేము చేసి ఓ ఇక్కడ ఎలాంటి వర్క్ చేస్తున్నాం అన్నీ కూడా మీకు దగ్గర నుండి చూసుకుని తీసుకెళ్ళొచ్చు. రండి, అన్ని విధాలు చూసుకుని తీసుకుని వెళ్దురు. కానీ నెంబర్ వన్గా ఇస్తాయి మీకు.
ఏది ఏది?
బాగా సార్ రావు సార్.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి రాజమండ్రి దగ్గర నుంచి అనిల్ dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో పంపించారండి. ముందైతే మాట్లాడిని చూసారు కదా, రెండు గేదెలు అయితే వరంగల్ జిల్లా నుంచి అయితే వచ్చి అయితే కొనుగోలు చేశారంట. రెండు గేదెలు కూడా రెండు లక్షల యాభై వేలు అయితే రేట్ అనేది పడిందని కూడా చెప్పడం జరిగింది. మీరైతే చూసారు కదా. ఇక్కడైతే వీళ్ళ దగ్గర అయితే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ ఫామ్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. రేటు విషయానికి వస్తే ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా అక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. నాలుగు దారాలు చూసుకోవాలి, నాలుగు రొమ్ముల నుంచి పాలు వస్తున్నాయా లేదా చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే బేరం మాట్లాడుకుని తీసుకోవచ్చు అని చెప్పారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు పాలు చెక్ చేసుకునేటప్పుడు అయితే అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి అనిల్ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడ వెహికల్స్ అయితే మాట్లాడి పంపిస్తారంట. గేదెలతో పాటు అయితే ఒక వర్కర్ని కూడా పంపిస్తామని చెప్పారండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే నాలుగు గేదెలు ఐదు గేదెలు తీసుకుంటే ఒక వర్కర్ని కూడా ఆ గేదెల లోడుతో పాటు పంపిస్తారంట మీ ఫామ్కి చేరవేయడానికి అయితే. ఒక లెటర్ అనేది కూడా ఇస్తారంట అండి వాళ్ళు. మనకి ప్రెగ్నెంట్ టైంలో ఏదైనా డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఒక లెటర్ అనేది కూడా ఇస్తారంట పంచాయతీ తరపున. అదైతే తీసుకోండి వీళ్ళ దగ్గర, ఎందుకంటే వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయి, అట్లాగే డెలివరీ అయిన గేదెలు కూడా ఉంటాయి, పాలిచ్చే గేదెలు ఉంటాయి, మనకి ఇక్కడ సూడితో ఉన్న గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయి. కాబట్టి మీరైతే ఆ లెటర్ కూడా తీసుకోండి. వీళ్ళ ఫామ్లో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉంటాయండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే వచ్చారంట. ముందైతే వీడియో చూసారు కదా, వాళ్ళైతే ఒకసారి వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత నేరుగా వీళ్ళైతే కొనుగోలు చేశారంట. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.